Prakash Rao గారు, మీరు మీ అబ్బాయిని మీ కోడలు కూడా తీసుకొచ్చారు.
అవునండి, వాళ్ళు బెల్జియంలో ఉంటారు, ఇద్దరు ఇంజనీర్స్ అక్కడ. వాళ్ళు రీసెంట్గా ఇండియాకి వచ్చినారు. నేను ఆల్రెడీ ఈ ఫీల్డ్లో ఎంటర్ అయి ఉన్నాను. నాకు బాగా నచ్చింది. మన ప్రాఫిట్ మాస్టర్ ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది, ఇంట్రెస్టింగ్గా ఉంది, ప్రాఫిటబుల్గా కూడా అనిపిస్తూ ఉంది. వీళ్ళని కూడా ఇంట్రొడ్యూస్ చేద్దాము. They are very much new to the field. వాళ్ళని ఇంట్రడ్యూస్ చేద్దాం దీనికని అదే పనిగా వాళ్ళని తీసుకొని వచ్చినాను. నేను లాస్ట్ నవంబర్ నుంచి, అంతకు మునుపు మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి నాకు, బట్ స్టాక్స్ పైన నాకు అంత కాన్ఫిడెన్స్ లేకుండేది. స్లోగా కొన్ని యూట్యూబ్ ద్వారా అట్లా అయిన తర్వాత మళ్ళీ ప్రాఫిట్ మాస్టర్కు నేను లాస్ట్ ట్వంటీ ఫస్ట్ నాడు లాస్ట్ మంత్ హైదరాబాద్ మీటింగ్ కూడా అటెండ్ అయినాను. అక్కడ నుంచి నాకు మంచి ఇంట్రెస్ట్ కలిగింది. ప్రాఫిట్ మాస్టర్ మంచి స్టాక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సారు, విజన్ బాగుంటుంది. ఇవన్నీ నచ్చినందువలన నేను మళ్ళీ కూడా వచ్చున్నాను. సో ఒక investment సైడ్ పోదాము అని, trading అన్ని కాకుండా ఎప్పుడైనా కొన్ని చేస్తే అది అన్నట్టుగా కొన్ని స్టాక్స్ trading పనికి వాల్యూ బేస్డ్ స్టాక్స్ ఏమన్నా ఉంటాయి కదా, అవి ట్రేడింగ్లో వాటిల్ని జాగ్రత్తగా డీల్ చేసుకుంటూ ఎగ్జిట్ అవుతూ investment పైన కాన్సన్ట్రేట్ చేద్దామని, పిల్లల్ని కూడా ఈ ఏజ్ నుంచినే వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేద్దామని. వాళ్ళకు ఏమి ఒకవేళ బిగినర్స్ వాళ్ళు, బట్ వాళ్ళకు ఏం అర్థమైతే అది అర్థం కానీ తీసుకొని వచ్చినాను.
ఓకే, మీరు ఇప్పుడు ఫస్ట్ టైం అటెండ్ అవుతున్నారు కదా,
అదండి.
ఇది ఫస్ట్ సెషన్ మాది.
ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపిస్తుంది. అంటే నాకు టర్మ్స్, టెక్నికల్ టర్మ్స్ వాడుతున్నారు కదా, అవి ఏదో అక్కడ అక్కడ కొన్ని విన్నాను తప్ప వాటి డెఫినేషన్ కానీ అంటే ఏమి అని కానీ ఏం తెలియదు మాకు. ఇప్పుడు సార్ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తున్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కంపెనీ టైప్, ఈ టైప్ ఆఫ్ కంపెనీ కావచ్చు, ఆ టైప్ ఆఫ్ కంపెనీ అని చెప్పి. సో అది ఆ ఎగ్జాంపుల్స్తో ఆ డెఫినేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఒక క్లాస్ విన్నట్టుగా అనిపిస్తుంది. సో ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఇంట్రెస్టింగ్గా ఉందా?
మేబీ అంతా అర్థం కా అవ్వలేదు యాక్చువల్గా ఈరోజు, బట్ బెటర్గా ఉంది నిన్నటితో పోలిస్తే మాకు బెటర్గా ఉంది.
బట్ విన్నంత వరకు అసలు మీరు ఏం చేస్తుంటారు బై ప్రొఫెషన్?
నేను మెకానికల్ ఇంజనీరు. నా
నేను ఐటీలో వర్క్ చేస్తున్నాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను బెల్జియంలో. మా మామయ్య చెప్పినట్టు ఇది ఆ, అసలు మాకు ఐడియా లేదు స్టాక్స్ అదంతా కూడా. సో
రిస్కీ థింగ్ అని ఒక ఒపీనియన్ మాకు. మా బిజీ షెడ్యూల్లో నుంచి బయటకు వచ్చి మా టైం ఇన్వెస్ట్ చేసి తెలుసుకొని దేంట్లో పెట్టాలి అంత మాకు టైం లేదు, ఓపిక లేదు అని ఉన్నాము. బట్ మా ఫాదరు కొన్ని మంత్స్ నుంచి ఇన్సిస్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో సరే ఇండియాలో వన్ మంత్ ఉన్నాము, పేరెంట్స్ని కలు కలుద్దామని, ఆ టైంలో ట్రై చేద్దాము వన్ డే కదా అని చెప్పి వచ్చాము ఇక్కడికి.
మాకైతే ఈ సెషన్ అయ్యాక ఇంట్రెస్ట్ అయితే డెవలప్ అయింది. యాక్చువల్గా స్టార్ట్ చేద్దాము ఆ, అని చెప్పి ఒక ఇంట్రెస్ట్ అయితే వచ్చింది.
స్పెషల్గా నా వైఫ్.
సో చూడాలి నెక్స్ట్ ఏం చేస్తామని.
ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయాలి, రేపటి కోసం మనందరం ఇన్వెస్ట్ చేయాలి.
ఖచ్చితంగా, అవునవును.
అవును.
మన కోసము అన్నట్లు లేకపోతే అంతేకాకుండా మనము we are the investors in the country, అంటే for the development of the society also we are contributing contributing అదే అనేది that is the interesting.
We are indirectly contributing to society. Thank you.
Visakha వేదికగా analyst Seshu master class, business dynamics తెలుసుకునే అత్యద్భుత అవకాశం. మార్కెట్స్, stock tips గోల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం. ఒక్క మంచి బిజినెస్ ను ఐడెంటిఫై చేయగలిగితే అదే పది మల్టీ బ్యాగర్స్ కి సమానం. మేనేజ్మెంట్ స్కూల్స్ లో చెప్పని గొప్ప సబ్జెక్ట్ నేర్చుకోండి. Analyst Seshu master class September ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం హోటల్ వీలో ఒక్కరోజు పాటు సెషన్. మరిన్ని వివరాలకు ప్రాఫిట్ మాస్టర్ వెబ్సైట్ చూడండి లేదా double nine double six three eight six four six four double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.